Hi, welcome to Kiran TV. చాలా రోజులుగా చర్చలకు దూరంగా ఉన్నాం, అనాలిసిస్లకు కూడా దూరంగా ఉన్నాం డ్యూ టు థ్రోట్ ఇన్ఫెక్షన్ అనమాట. చాలామంది కాల్స్ చేస్తున్నారు, మీరు ఇంకా వీడియోలు చేయట్లేదని. చాలా అద్భుతమైన మూమెంట్స్ అయితే నేను మిస్ అయిపోయానని చెప్పాలి నిజానికి. సో ఇప్పుడు కూడా మీరు చూస్తున్నారు, గొంతు అంత ఇంకా పూర్తిగా సహకరించట్లేదు. అయినా కొన్ని కొన్ని శుభ పరిణామాలని మనం మిస్ కాకూడదని భావిస్తున్నాను. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కూడా బాధ్యతలు స్వీకరించారని తెలిసింది. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ శాఖలకు సంబంధించి వాటి గురించి మాట్లాడుకోకపోతే మళ్ళీ అవకాశం రాదు కాబట్టి ఇప్పుడే మాట్లాడుకోవాలని చెప్పేసి ఇవాళ మన ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారిని కూడా స్టూడియోకి పిలిపించాను. సార్ నమస్కారం సార్.
నమస్కారం కిరణ్ గారు.
సార్, పవన్ కళ్యాణ్ గారు మొదట డిప్యూటీ సీఎం అని చాలా మంది అన్నారు. నేనైతే యాక్చువల్గా విశ్లేషణ చేశాను, సీఎం అసలు బాధ్యత మంత్రివర్గంలో లేకుండా అదనంగా బాధ్యతలు తీసుకొని క్యాబినెట్ హోదా ఇస్తే బాగుంటుందేమో, above the ministers and equivalent to CM అని. బట్ పవన్ కళ్యాణ్ గారు బహుశా ఆలోచించినట్టున్నారు, పరిపాలన అనుభవం కావాలి, తనదైన ముద్ర వేయాలి, సో ఖచ్చితంగా తను ఎలా పరిపాలిస్తాడో అనేది జనానికి చూపించాలని అనుకున్నాడేమో కానీ ఆయన పదవి తీసుకున్నాడు. చాలా హర్షాతిరేకాలు వ్యక్తమైనాయి. సో ఆయన సీఎంతో పాటు అయితే శాఖల విషయంలో చాలామంది హోంశాఖను ఎక్స్పెక్ట్ చేశారు. హోంశాఖ ఇస్తే అంటే హోంశాఖ అంటే మీకు ఒక ఎట్లా ఉంటుందంటే ఒక ఫ్యాన్సీగా ఉంటుంది. హోంమంత్రి అంటే ఒక ఫ్యాన్సీగా ఉంటుంది. మొదటి నుంచి మన చిన్నప్పటి నుంచి హోంమంత్రి అంటే టాప్ అని అనుకునేవాళ్ళం. కానీ అలాంటిది హోంమంత్రి కాకుండా ఆయన గ్రామీణ అభివృద్ధి, అలాగే పంచాయతీరాజు, గ్రామీణ నీటిపారుదల, నీటి సరఫరా, ఈ శాఖలు, పర్యావరణము, సైన్స్ అండ్ టెక్నాలజీ, ఈ శాఖలు తీసుకోవటం, ఇన్ని శాఖలు ఆయనకి ఇవ్వటం ఎట్లా చూస్తున్నారు మీరు?
డెఫినెట్గా ఒక మంచి పరిణామం కిరణ్ గారు. మనం అనేక ఇంటర్వ్యూల్లో చాలాసార్లు చెప్పుకున్నాం పవన్ కళ్యాణ్ గారు ఏంటి అనేది. కొంతమంది నమ్మల, ఆ నమ్మని వాళ్ళు, విమర్శించిన వాళ్ళే మనకంటే ఎక్కువ చేస్తున్నారు ఇప్పుడు. ఆశ్చర్యంగా గొప్పగా పవన్ కళ్యాణ్ గొప్పతనాన్ని
సుమతి శతకంలో ఒక పద్యం ఉంటది, చెరువు నిండితే కప్పలు బెక బెక బెకమని వస్తాయని. కష్టకాలంలో నిలబడిన వాళ్ళం మనం. కష్టకాలంలో మనము పవన్ కళ్యాణ్ గారిని ఎలివేట్ చేయడానికి ఎంత కష్టపడ్డామో మన ప్రేక్షకులంతా చూశారు.
తెలుసు, అందరికీ తెలుసు
కానీ ఇవాళ ఆయన గెలిచిన తర్వాత, అద్భుతమైన విజయం సాధించిన తర్వాత, అవును మేము కూడా చేసాం, మేము ఉన్నాం అంటూ వస్తూ ఉన్నారు.
అనుకుంటున్నారు.
ఓకే, అదన్నీ ప్రేక్షకులకు తెలుసు కదా.
చరిత్ర అంటే చెరిపేయలేంది సార్ కిరణ్ గారు. చరిత్ర చెరిపేయడానికి ఉంటుందా? ఆ చరిత్రలో మనం గత 2 సంవత్సరాల నుంచి పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వం గురించి, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఎలివేషన్ గురించి, జాతీయ స్థాయిలో ఏ విధంగా అవుతారనేది మనకు ఎవరు చెప్పింది కాదు.
నిజంగా చంద్ర శ్రీనివాస్ గారు, మరి చాలా సందర్భాల్లో మనము ఇక్కడ మాట్లాడుకున్నాం, కానీ పవన్ కళ్యాణ్ గారి గురించి జాతీయ మీడియా మాట్లాడుకోవటాన్ని మాత్రం మనం చాలా గొప్పగా చూడాలి.
ఎప్పుడు కూడా జాతీయ స్థాయిలో ఇప్పుడు ఏదో ఉభయ రాష్ట్రాలకి పరిమితం చేస్తున్నారు పవన్ కళ్యాణ్ని, నేషనల్ పొలిటికల్ స్టార్గా వెళ్తాడు, ఆయన లేని రాజకీయాలు ఆంధ్రప్రదేశ్లో ఊహించుకోవడం కష్టం అని చాలా సందర్భాల్లో నేను చెప్పాను.
అని మనం
కిరణ్ గారు, మీరు ఏకీభవించాలి. ఎన్డీఏలో కూడా కీలకమైన పాత్ర పోషిస్తాడని చెప్పాను, మోదీ గారు పక్కన ఉంటాడని చెప్పాను. ఇవన్నీ వాస్తవ రూపం వచ్చినాయి కదా. మరి ఎవరు చెప్పలేదే? ఈ ఫ్రంట్ లైన్ మీడియా అనేది ఎవరు సహకరించలేదే, ఎవరు చూపించలేదే.
చెప్పకపోవడం కాదు సార్, వాళ్ళకి చెప్పడానికి మనసు రాదు,
అది వాళ్ళ విఘ్నత.
సరే, మన శాఖల విషయం.
శాఖల నిజంగా ఒకటండి, హోంశాఖ అనేది సీఎం దగ్గర లా అండ్ ఆర్డర్ ఉంటుంది, హోంశాఖ పేరుకే మంత్రులకు ఉంటుంది. గత రెండు ప్రభుత్వాలు చూసినా అదే. మేకతోటి
ఇప్పుడు కూడా ఆయన లా అండ్ ఆర్డర్ ఆయన దగ్గర ఉన్నట్టు అంటే ఏంటి సార్, లా అండ్ ఆర్డర్ ఆయన దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత మిగతా ఏముంటది హోంశాఖ అంటే?
చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉంటుంది. హోంశాఖ అంటే ఆ యొక్క శాఖలకు పనితీరుని బట్టి తప్పితే లా అండ్ ఆర్డర్ అంటే కంప్లీట్ గా రాష్ట్రానికి సంబంధించిన లా అండ్ ఆర్డర్ మొత్తం సీఎం చేతిలో పెట్టుకుంటారు.
శాంతి భద్రతలు అనేవి,
శాంతి భద్రత విషయం. హోంశాఖ అంత ముందు చూడండి, మేకతోటి సుచరిత గారు కూడా అంతే, same law and order CM దగ్గర పెట్టుకుంటారు. ఆ తర్వాత కొంతకాలానికి తానేటి వనిత, ఆమె కూడా అంతే, లా అండ్ ఆర్డర్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకొని హోంశాఖ మాత్రం పరిమితం. ఆ హోంశాఖ ఉందని కూడా ఈ వచ్చిన తర్వాత అసలు తెలియదు. మేకతోటి సుచరితన కొంతకాలం కనపడింది, కానీ ఏ ఇన్సిడెంట్ జరిగినా తానేటి వనిత కనపడలే. సరే, ఆ పక్కన పెడితే రాష్ట్రంలో ఎక్కడ శాంతి భద్రతలు ఎవరు ఏ తప్పు చేసినా హోంశాఖ బాధ్యత వహించాలి. అది ఎమోషనల్ ఇదితో ఉండేది. అది మనకి దానికంటే అభివృద్ధి మీద దృష్టి పెట్టాలి. pawankalyan గారు ఆలోచించింది 100% 100% కరెక్ట్. గ్రామాలు దేశానికి పట్టుగొమ్మలు అని చెప్పేసి మహాత్మా గాంధీ గారే చెప్పారు, అంతే కదండి. గ్రామాలు లేనిదే, గ్రామాల్లో స్వచ్ఛత, గ్రామాల్లో ఆ వ్యవస్థని ఆకలింపు చేసుకుంటే ఈ దేశం వర్ధిల్లుతుంది అనేది అందరి యొక్క ఆలోచన. అందుకనే పూర్తిగా ఫస్ట్ టైమే గ్రామీణాభివృద్ధి మీద దృష్టి పెట్టాడు. ఈ గ్రామాలు కొన్ని వేల గ్రామాలు, 1104 మండలాలు, అసలు ఇవన్నీ చాలా ఉండే కదా. అంటే డైరెక్ట్ టు పీపుల్ వెళ్ళొచ్చింది. ప్రజలకి గ్రామాల నుంచి నిధులు, సెంట్రల్ నుంచి వచ్చే నిధుల్ని డైరెక్ట్గా ఈ శాఖల నుంచి ప్రజలకు చేరువ చేయొచ్చు. ఇంకొకటి ఏంటంటే గ్రామీణాభివృద్ధితో పాటు పంచాయతీరాజ్ శాఖ, వీళ్ళకిచ్చే పింఛన్లు 3000 నుంచి 4000 పెంచింది కూడా ఈ శాఖల నుంచే వస్తున్నాయి. అంటే చూడండి ఎంత ఇదో. ఆ పంచాయతీలు అనేది మీకు తెలుసు, పంచాయతీలకు ప్రెసిడెంట్ పవర్ ఇస్తే ఆ గ్రామం ఎలా వర్ధిల్లుతుందో కూడా తెలుసు. ఆ పవర్ కట్ చేయటం ఇవన్నీ చాలా గత ప్రభుత్వాలు చూసాం. నేరుగా ప్రజల్లో యాక్సెస్ అయ్యాయి ఈ రెండు శాఖలు. డిప్యూటీ సీఎం ఒక శాఖని మీరు అనుకుంటున్నారా? డిప్యూటీ సీఎంతో పాటు 6 శాఖలు ఇచ్చారు మొత్తం. ఈరోజు చీఫ్ మినిస్టర్తో పాటు pawan kalyan గారికి ఇచ్చిన శాఖలు 7 లెక్క.
అవును, ఎట్లా?
డిప్యూటీ సీఎం ఒక పోస్టు, అది కూడా పోస్ట్,
అది పోస్ట్, పోస్టే కానీ అది శాఖ కిందకి రాదు, అది పక్కన పెడదాం, గ్రామీణాభివృద్ధి,
అది కాదు అని పెట్టుకోండి, పక్కన పెట్టండి. పంచాయతీరాజ్ శాఖ, తర్వాత
గ్రామీణ నీటి సరఫరా,
గ్రామీణ నీటి సరఫరా,
పర్యావరణము,
అటవీ శాఖ, సైన్స్ అండ్ టెక్నాలజీ,
అటవీ శాఖ, 6 శాఖలు ఇచ్చారు సార్.
6 అదొకటి 7 వేసుకున్నాం. సరే, ఏదైనా కానీ అన్ని కూడా కీలకమైన శాఖలు సార్. ఆయనకి పర్యావరణం అంటే ప్రేమ, మొక్కలు నాటడం ఇష్టం, మొక్కలు నాటి చూసి చెట్టుతో ఎక్కువ మాట్లాడతారని అంటారు ఆయన్ని. మొదటి నుంచి కూడా మొక్కలంటే ఇష్టం. ప్రముఖ సామాజికవేత్త విజయరామ్ లాంటి వాళ్ళ చేత వెళ్ళి ఫామ్ హౌస్లో మొక్కలు నాటేయటం, తర్వాత పర్యావరణం కాపాడటం, దాంట్లో భాగంగా ఆవుల్ని పెంచటం, అటవీ సంపద కొల్లగొడితే తాట తీస్తానన్నాడు ఆల్రెడీ నిన్నే. అటవీ మనకు తెలుసు శేషాచలం కొండల్లో శేషాచలం
సార్ సార్ ఇప్పుడు మరి ఏం సార్ మా పెద్దిరెడ్డి గారి పరిస్థితి ఏంటి సార్?
ఇది ఏదైనా కానీ చట్టం దృష్టిలో ఎవరైనా
మా మిథున్ రెడ్డి గారు, మా పెద్దిరెడ్డి గారు, మా ఎర్రచందనం దొంగల పరిస్థితి ఏంటి సార్?
గంగిరెడ్లు ఏమైపోవాలట ఇప్పుడు ఎవరైనా ఒకటే సార్.
గంగిరెడ్డి
అటవీ శాఖ
పుష్పాలందరినీ మోకాళ్ళ మీద కూర్చోబెడతాడు.
పుష్పాలకి అయిపోయినట్టే, సమస్య లేదు. ఎందుకంటే అటవీ శాఖ చేతిలో ఉన్నది. ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా శేషాచల కొండల్లో ఈ యొక్క రెడ్ శాండిల్స్ ఉండటం గొప్ప విశేషం. అందుకని ఎక్కువగా అక్రమ రవాణా జరుగుతుంది. దాని మాటన దాన్ని అడ్డం పెట్టుకుని విపరీతంగా రాజకీయాలు ఎదిగిన వాళ్ళు ఉన్నారు. అక్కడ మాత్రం ఫుల్ పవర్స్ పోలీసులకి ఇప్పిస్తాడు. అందులో అటవీ శాఖని కాపాడే ఇది pawankalyan గారికి మాత్రమే ఉన్నది. ఎందుకంటే తన పుట్టిన ఒకటి సార్ కిరణ్ గారు, మీరైనా నేనైనా మనం కూర్చునే కుర్చీ, పడుకునే బెడ్, చచ్చిపోయేటప్పుడు నాలుగు కట్టెలు, ఇవన్నీ జీవితంలో ముడిపడి ఉన్నాయి కదా, ఆ చెట్టు నుంచి వచ్చినాయి కదా. ఇప్పుడు చెట్టు చిరంజీవి అయితే భవిత బంగారమే. ఆ చెట్టుని మనం కాపాడుకుంటే భవిత బాగుంటుంది. చిరంజీవి అంటే కాపాడుకోవటం. మరి ఆ చెట్టుల్ని విధ్వంసం చేసేసి పరదాలు కట్టి పయనించారు గతంలో చాలామంది పాలకులు. ఇప్పుడేంటి, ఆ చెట్టుకు కూడా స్వేచ్ఛ వచ్చింది. మన ఆక్సిజన్ ఇస్తుంది, ఏం ఆశించకుండా.
<laughs>
మనం కూర్చోడానికి కుర్చీ అవుతుంది, మనం పడుకోవడానికి బెడ్ అవుతుంది. చివరికి చనిపోయేటప్పుడు మనం బాడీలో ఏమి తీసేసి ఆ నాలుగు కట్టెల మీద పడుకోబెడతారండి. చిన్న లాజిక్. అటువంటి కీలకమైన శాఖలు ఈయనకి రావటం అనేది ఆంధ్రప్రదేశ్ చేసుకున్న, ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసుకున్న అదృష్టంగా భావించాలి.
కానీ సార్ ఈయన ఎక్కడ ఒక అంటే ఒక పరపతి కోసమో లేకపోతే ఒక ఫ్యాన్సీగా ఉంటుంది హోంశాఖ అంటే మనకు ఒక ప్రైడ్ ఉంటుంది, ఇట్లా ఏం ఆలోచించలేదు సార్ ఈయన. రాష్ట్రానికి ఏది కావాలి, రాష్ట్రానికి నా వల్ల ఏది ఎక్కువ ఉపయోగం జరుగుతుందో ఆ శాఖ తీసుకున్నాడు.
ఏది ఆ ప్రజలతో డైరెక్ట్ ఇంటరాక్షన్, ప్రజలతో సన్నిహిత సంబంధాలు, డైరెక్ట్గా ప్రజలకు వెళ్ళారు.
సార్ సార్ ఇప్పుడు చాలా మంది చెప్తున్నారు ఇప్పుడు పార్టీ బలోపేతానికి కూడా ఇది ఇతోధికంగా ఉపయోగపడుతుంది అంటున్నారు.
100% గ్రామ స్థాయిలో పార్టీని తీసుకెళ్తానికి, సంస్థాగత నిర్మాణానికి. ఇప్పుడు సింపుల్ లాజిక్ సార్, గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి, కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి ఎవరున్నారు? పెమ్మసాని, గుంటూరు ఎంపీ. ఆయన కూడా గెలవటంలో pawankalyan గారి వల్లే నేను గెలిచానని చెప్తున్నాడు కదా. ఆ శాఖ మంత్రికి ఈ శాఖకి రెండింటి మధ్య సమన్వయం ఉంటే ఏమవుతుంది?
బ్రహ్మాండంగా దేవచ్చు
నిధులు డైరెక్ట్ యాక్సెస్ సార్, డైరెక్ట్ గా వస్తాయి సెంట్రల్ నుంచి, గ్రామీణ శాఖకు వస్తాయి, పంచాయతీలకు వస్తాయి. గ్రామీణ నీటిపారుదల ప్రతి ఇంటికి కుళాయి ఇస్తాం, మంచినీరు ఇస్తామని వాగ్దానం చేశాం.
చేశారు ఈ మేనిఫెస్టోలో. ఆ బాధ్యత కూడా తీసుకున్నాడు.
సార్ నేను నెల్లిమర్ల వెళ్తే సార్, నెల్లిమర్లలో నేను ప్రజాభిప్రాయం తీసుకుంటుంటే కొన్ని చోట్ల సార్ చలమల్లో నీళ్లు తాగుతున్నారు సార్. చలమలు తాగుకుని ఆ చలమల్లో నీళ్లు తోడుకుంటున్నారు సార్. అంత దుస్థితిలో ఉన్నారు. సో నాకు అనిపించింది ఇంకా మనకి గ్రామీణ ప్రాంతాల్లో నీటి సరఫరా లేదా అని ఆశ్చర్యం వేసింది నాకు.
డెఫినెట్గా వాస్తవమే.
ఇవాళ pawankalyan గారు ఆ శాఖ తీసుకున్నారంటే బహుశా ఇలాంటివన్నీ ఆయన దృష్టికి వచ్చి ఉంటాయి, అందుకే తీసుకున్నాడు అనుకుంటున్నాను.
డెఫినెట్గా ఇప్పుడు శాఖ చాలా మంది రెవెన్యూ వస్తే డబ్బులు వస్తాయి కదా, లేకపోతే ఆర్థిక శాఖ అయితే మంచి పేరు వస్తుంది కదా, హోంమంత్రి ఒక డెసిగ్నేషన్ అనుకుంటారు. అది కాదు, ప్రజలకి ఏది చేరువవ్వాలో అదే తీసుకున్నాడు. Simple logic sir. Nalgonda fluorosis మనకు తెలిసిన అంశమే. మొదటి నుంచి కూడా ఎంత అంగవీలుగా పుడతారు ఫ్లోరోసిస్ వాటర్కి. అక్కడ ట్రైబల్స్ ఏరియాలోకి వెళ్ళి ఆ రోజుల్లోనే వాళ్ళకి ఇది కల్పించాడు సార్, అది బోర్లు వేపించి చేశాడు సార్ ఆయన.
అవును అవును.
అంటే గ్రామ స్థాయిలో ఏంటి అనేది ఆయనకు తెలుసు.
ఇంకోటి సార్, ఉద్దానంలో కూడా వాటర్ వల్లనే ప్రాబ్లం వచ్చిందని, సో ఇలాంటిది కూడా ప్రపంచానికి తెలియజేసింది ఈయనే.
అది కూడా ప్రపంచానికి చేశాడు కదా,
సో ఇప్పుడు ఆయనకి ఒక అవకాశం వచ్చింది, అవకాశం తీసుకున్నాడు.
డెఫినెట్గా ప్రూవ్ చేసుకోడు.
సో ఎక్కడ సమస్య ఉంటుందో ఆ సమస్యాత్మకమైన ప్రదేశాన్ని ఎంచుకున్నాడు ఆయన.
ఈయన ఎక్కడ తప్పించుకోవాలా? గ్రామీణ గ్లోబల్ వార్మింగ్ సార్. ఈ రోజు రేపు మనం ఏంటంటే మన ప్రకృతిని, మన సహజ సంపదని కొల్లగొడితే ప్రకృతి వైపరీత్యాలు వస్తాయి. ఇలాంటిది బెంగళూరులో వాటర్ కూడా లేని పరిస్థితిలో ఉందంటే ఎందుకు ఈ పరిస్థితి? ఎక్స్పాన్షన్ పేరుతో, రోడ్డు డివైడ్స్ పేరుతో, రోడ్డు ఎక్స్పాన్షన్ పేరుతో చెట్లు కొట్టేశారు. దానివల్ల ఇటువంటి పరిస్థితి వస్తుంది. ఇప్పుడు ఐక్యరాజ్య సమితిలో కూడా ఇటువంటి బయలాజికల్ ఈ యొక్క ప్రకృతి సంపదను ఎలా కాపాడుకోవాలో కాన్ఫరెన్స్లు జరుగుతూ ఉంటాయి. మన ప్రకృతిని మనం ఇచ్చిన చేస్తే ఏమవుతుంది? ఎర్రమట్టి దెబ్బలు ఇచ్చినవని, కొండలు తెరిచి ఋషికొండలు ఏం చేశారో తెలుసు. ఇవన్నీ కాదు, ఇవన్నీ ఈయన చేతిలో ఉన్నాయి. అంటే ఈయన్ని is the safeguard, is the custodian. ఇవన్నీ శాఖల్ని కాపాడే బాధ్యత.
సార్ ఇప్పుడు పర్యావరణాన్ని ఛిద్రం చేసినందుకు ఆ ఎర్రమట్టి దిబ్బలో లేకపోతే ఆ ఋషికొండలో ఛిద్రం చేశాడు కదా మా జగనన్నయ్య. మా జగనన్నయ్యకి ఇప్పుడు తాకీదులు అందుతాయా?
నోటీసులు వస్తాయి, ఆబ్వియస్గా రావాల్సిందే. చట్టం దృష్టిలో ఎవరైనా సమానులే, దాన్ని విధ్వంసం చేసిన వాళ్ళు ఎవరైనా కానీ దానికి శిక్ష అర్హులే.
Okay okay okay.
ఇకపోతే ఇంకోటి సైన్స్ అండ్ టెక్నాలజీ, యూత్ అంతా దాని వైపు చూస్తుంది. సైన్స్ అండ్ టెక్నాలజీ ఈరోజు ఇస్రో కావచ్చు, షార్ కావచ్చు, మీకు తెలుసు. మన వాళ్ళు చిన్న అప్పుడే చదువుకొని వెళ్ళిన వాళ్ళు కూడా సైంటిస్టులుగా అయ్యారు. ఈ దేశానికి ప్రపంచాన్ని తలమానికయ్యి అంతరిక్షంలో ఏ విధంగా భారతదేశం జెండా రెపరెపలాడుతుందో చూడొచ్చు. కాబట్టి సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా ఈ చేతిలో ఉంది. యూత్ని అట్రాక్ట్ చేయటం, ముఖ్యంగా గ్రామీణ స్థానంలో, గ్రామీణంలో పేదవాళ్ళు, మధ్యతరగతి ప్రజలకు చేరువవటం, వాళ్ళకి నీటి పరిస్థితి సదుపాయాలు కల్పించడం, పంచాయతీలకు మంచి పవర్స్ ఇవ్వటం, కేంద్రం నుంచి నిధులు తీసుకురావటం, ఇవన్నీ కూడా ఈ 7 శాఖలు, ఈ 6 శాఖలు చాలా కీలకమైన శాఖలే. ఆయనకి ఏది కావాలో అవి ఇచ్చినట్టుగా స్పష్టంగా మనకు కనపడుతుంది.
రైట్.
ఏదేమైనా కానీ సార్, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మంచి రోజులు రాబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ నవ అమరావతి రాజధానిగా చేయటానికి ముందు ఉత్సుకతతో ఆల్రెడీ పనులు స్టార్ట్ చేశారు. ఎక్కడైతే ఏం కావాలో ప్రజలకి అది ఆ శాఖలే పవన్ కళ్యాణ్ గారు తీసుకోవటం, సరి సమానంగా ప్రాధాన్యత చంద్రబాబు నాయుడు గారితో పాటు క్యాబినెట్లు ఇవ్వటం ఒక మంచి పరిణామం మనం చూడొచ్చు.
రైట్, Thank you sir, thank you. మొత్తం మీద పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ ఒక సోకులకో లేకపోతే ఏమంటారు ఇంతమంది ఏం చెప్పాడు ఒక ఫ్యాన్సీగా ఉండడానికి ఆయన ఇష్టపడడు. ఆయన ప్రజలతో నిత్యం సత్సంబంధాలు మెయింటైన్ చేస్తూ ప్రజల సమస్యల్ని పరిష్కరించే శాఖ ఏది ఉందని ఆయన తరచి తరచి చూసి ఈ శాఖలు ఎంచుకున్నట్టుగా మనం అనుకోవచ్చు. ఆయన మనసుకు నచ్చిన శాఖలు, ఆయన పని చెయ్యాలనుకున్న శాఖలు, ప్రజల సమస్యల్ని పరిష్కరించే శాఖలు తీసుకున్నాడు. So all the best Pawan Kalyan garu.